సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఏడు వందల పదిహేనవ నామం ప్రకృష్టారిహి. ఇది చాలా చిత్రమైనటువంటి శబ్దం. ఇది ప్రకృష్టారయే నమః నమస్కారంలో చెప్తారు. కృష్ట ప్రకృష్ట, ఇక్కడ కృష్టము అంటే కృషింపజేయబడిన అనర్థం. ప్ర అనేది విశేషాన్ని తెలియజేస్తుంది, మిక్కిలిగా అనర్థం. కృష తనూకరణి అనే ధాతువు ప్రకారంగా చెప్తే మిక్కిలిగా కృషింపజేయబడిన శత్రువులు కలవాడు అని దీని యొక్క అర్థం. అరిహి అంటే శత్రువులు, అందుకే మిక్కిలిగా కృషింపజేయబడిన శత్రువులు కలవాడు అనగా ఈ పరమాత్మ శత్రువుల్ని బాగా కృషింపజేస్తున్నాడు అంటే దెబ్బతీస్తున్నాడు అని అర్థం. శత్రువుల్ని సంపూర్ణముగా దెబ్బతీసేటువంటి భగవానుడు అని. ఇక్కడ పరమేశ్వరుడు మహాయోగ స్వరూపుడు. యోగం అంటేనే కృషింపజేయడమే యోగము. దేన్ని కృషింపజేయాలి? ముందు ఇంద్రియాలను ఎండగట్టాలి, అంతరింద్రియాలను నిగ్రహించాలి. ఇలాగా పెద్ద శత్రువులు ఎవరయ్యా అంటే మన ఇంద్రియాలే పెద్ద శత్రువులు. అందుకే లోకములన్నీ ఎన్ గడియలోన జయించిన వాడవు ఇంద్రియానీకము గెల్వవైతివి అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపునితో. లోకాలన్నీ జయించడం చాలా సులభం, కానీ తనలోని శత్రువుల్ని జయించడం మహా కష్టం. అందులో యోగంలో అంతఃశత్రువుల్ని జయించడం చాలా ప్రధానం. అందుకే దమము శమము అనేటువంటివి ఆధ్యాత్మిక సాధనలో చాలా ముఖ్యమైన అంశములు. అనగా అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహము, అది చేయడమే ఇక్కడ శత్రువుల్ని కృషింపజేయడం అని. అది ఏదో కాసింతసేపు నిగ్రహిస్తే లాభం లేదు. రాక్షసులు కూడా తపస్సు చేసినంతసేపు నిగ్రహించుకున్నారు. తపఫలం పొందిన తర్వాత మళ్ళీ ఇంద్రియాలను సంతోషపెడుతూ ఇంద్రియాలకు లోలురై తిరిగారు. అది కాదు. అందుకే ప్రకృష్ట మామూలుగా కృషింపజేయడం కాదు, సంపూర్ణముగా సమగ్రముగా ఇంద్రియాలను నిగ్రహించగలగాలి. అటువంటి స్థితిలో ఉన్నవాడే అంతఃశత్రువుని జయించగలడు అని. అలాంటి యోగస్వరూపుడు పరమేశ్వరుడు. శత్రువులను సమూలముగా సంపూర్ణముగా నశింపజేయవాడని ఒక అర్థము, ఇంద్రియాలను సంపూర్ణముగా నిగ్రహించే యోగస్వరూపుడు అని రెండవ అర్థము. ఎప్పుడైతే వికారములు నశిస్తాయో అప్పుడు తెలియబడే సత్యమే పరమాత్మ. అందుకు ప్రకృష్టారిహి అని చెప్పబడుతున్నాడు. ఏడు వందల పదహారవ నామం మహాహర్ష. ఇది నమస్కారంలో మహాహర్షాయ నమః అని. ఎప్పుడైతే శత్రువులు నశించారో ఇంకా మిగిలేది ఆనందమే. ఆనందమే భగవాను యొక్క స్వరూపము. అందుకే ఇక్కడ హర్షస్వరూపుడు అని చెప్పారు. అయితే మామూలు హర్షం కాదు, మహాహర్ష అని చెప్పడంలో లోకంలో ఎన్నో రకాల ఆనందాలు ఉన్నాయి. ఆయా ఇంద్రియాలను సుఖపెట్టినప్పుడు అప్పుడు పొందే ఆనందాలు కూడా హర్షములు అని మనం అంటూ ఉంటాం. కానీ మహాహర్షము అంటే ఇంద్రియ వికారాలకు అతీతమైనటువంటి బ్రహ్మానందమే మహాహర్షము. అటువంటి బ్రహ్మానంద స్వరూపుడితడు, ఇంద్రియాతీతమైన సచ్చిదానంద స్వరూపుడు. ఆ సచ్చిత్ ఆనందమే మహాహర్షము. అటువంటి మహాహర్ష స్వరూపుడైన స్వామివారు జితకామహ అని తర్వాత నామం ఏడు వందల పదిహేడవ నామం. ఇది ప్రకృష్టారి అనేటువంటి భావాన్ని బలపరిచేటువంటి రెండు నామాలు ఇక్కడ ఉన్నాయి. జితకామహ జితేంద్రియ అని, కామాన్ని జయించినటువంటి వాడు అని.
ఇక్కడ కామాన్ని జయించిన వాడు పరమేశ్వరుడు అని స్పష్టంగా ఆయన యొక్క కథలోనే చెప్పబడుతున్నది. ఆయన మన్మథుని సంహరించినటువంటి వాడు. కాముడు అంటే మన్మథుడు, కాముణ్ణి జయించిన వాడు. అందుకే జిత కామాయ నమః అని నమస్కారం. పరమేశ్వరుని యొక్క లీలల్లో ప్రధానమైనది కామదహన లీల. ఇది క్రోధంతో కాముణ్ణి జయించాడని కాదు. ఇక్కడ క్రోధంతో కామాన్ని జయించడం అంటే క్రోధం కామం రెండూ కూడా పక్క పక్కనే ఉన్న అన్నదమ్ములు లాంటివి. కాముణ్ణి జయించాడంటేనే క్రోధుణ్ణి కూడా జయించాడని అర్థం. పరమాత్మ సర్వ వికారములకు అతీతుడు, అందుకే నిజమైన ధీరుడతను. ఆ ధీరత్వం చేతనే కాముణ్ణి జయించాడు, మన్మథ దహనం చేశాడు. ఇది ఒక యోగ లక్షణాన్ని చెప్తున్నది. పైగా కామం జన్మకి హేతువు. అందుకు జన్మకి హేతువైనటువంటి కామాన్ని జయించాడు అంటే తనను ఆశ్రయించినటువంటి వారికి మరి జన్మ లేకుండా చేసేవాడు కూడా అతనే. అందుకు కాముణ్ణి జయించిన పరమాత్మని ఎవరైతే ఉపాసన చేస్తారో వారు కూడా కామాది వికారాల్ని జయిస్తారు. పైగా ఇక్కడ ఉపలక్షక న్యాయంతో కామమును జయించిన వాడని చెప్పేటప్పుడు కామంతో మొదలుకుని మిగిలినటువంటి అరిషడ్వర్గం మొత్తాన్ని కూడా జయించాడు. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యమని చెప్తాం కదా, వీటన్నిటికీ మూలం మొదటిది కామం, దాని నుంచి అన్నీ పుడుతూ ఉంటాయి. అందుకు కాముణ్ణి జయించాడని చెప్పడంతో మిగిలినటువంటి సర్వశత్రువుల్ని జయించినటువంటి యోగస్వరూపుడు. ఈ నామములన్నీ యోగపరమైన నామాలు కనుక జితకామహ అనే నామానికి కాముణ్ణి జయించిన వాడు అర్థం చెప్పుకున్నాం. తర్వాత జితేంద్రియ అని ఏడు వందల పద్దెనిమిదవ నామం ఇది. ఇది నమస్కారంలో జితేంద్రియాయ నమః అని. జితేంద్రియత్వము దివ్యత్వము. ఇంద్రియాల్ని జయించిన వాడు వాడు దైవమా, వాడు నమస్కార యోగ్యుడా? అలాంటిది ఇంద్రియాలను జయించినటువంటి వాడు, ఇంద్రియానికి లోబడిన వాడే భగవానుడు. అందుకే సర్వేంద్రియముల్ని జయించినవాడు. ఇక్కడ యోగ స్వరూపంగా చూస్తే అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు అని అర్థం. ఇంద్రియ చాపల్యాన్ని జయించిన వాడే దివ్యత్వాన్ని పొందగలడు. మరి దివ్యత్వమే తానైన భగవానుడు ఇంద్రియాలకు అతీతుడు. అందుకే జితేంద్రియాయ నమః అని. ఇటువంటి శివోపాసన వల్లనే ఇంద్రియ నిగ్రహం కూడా సాధ్యమవుతుందని ఈ నామం ద్వారా మనకు అందుతున్న ఉపాసన రహస్యం. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.